జనవరి 10వ తేదీన ముక్కోటి ఏకాదశి. ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేళ్ళు డబ్బు వస్తూనే ఉంటుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. 2025వ సంవత్సరంలో జనవరి 10వ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈరోజు 33 కోట్ల మంది దేవతలు భూమి మీదకు వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజు ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, 33 కోట్ల దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేలు ఆయుష్ వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకుండే కష్టాలు దరిద్రాలు పోతాయి. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతటి ముక్కోటి ఏకాదశి రోజున ఏ రంగులో ఉండే దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవ్వరు కూడా చింతపండును తినరాదు. ఈరోజు ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈ రోజున చింతపండు వేసి వండే కూరలను తినకూడదు. ఈరోజు వంటలలో చింతపండుతో వంటవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు చింతపండు తినవద్దు. కాదని ఈరోజు ఎవరైనా సరే చింతపండును తిన్నారంటే మాత్రం నరకానికి పోతారు. నరక బాధలు అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఎవ్వరు కూడా చింతపండును తినవద్దు. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజున ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకులని కడితే చాలు, మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాదు. అలాగే మీకున్న కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి ఏ ఆకులు కడితే మీకు శుభం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మామిడి చెట్లు అన్ని ఊర్లలోనూ ఉంటాయి కాబట్టి మామిడి ఆకులు అందరికీ సులువుగా దొరుకుతాయి. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలతో పాటు కొన్ని మొక్కలను సైతం దైవ సమానంగా భావిస్తారు. అలాంటి దేవతా వృక్షాలను ప్రత్యేకమైన పూజలు చేస్తూ వాటికి ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు పసుపు దారానికి మామిడి ఆకులను కట్టి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ దైవశక్తులు వచ్చి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఏమైనా దుష్ట శక్తులు ఉంటే పోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, మామిడి ఆకులను చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి శుభ్రం అవుతుంది. తద్వారా చక్కని ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతాన అభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక. మామిడి తోరణాలు ఇంటికి కొత్త కళ తీసుకురావడమే కాదు, ఈ ఆచారం వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. శుభకార్యాల సమయంలో బంధువులు ఇంట్లోకి రావడం వల్ల ఎక్కువ మంది ఒకే చోట చేరితే ఇంట్లోని గాలి కలుషితం అవుతుంది. స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం దొరుకుతుంది. చాలామంది వేపాకులు, రావి ఆకులు కూడా కడతారు. కానీ ముక్కోటి ఏకాదశి రోజున మాత్రం ఈ ఆకులు గుమ్మానికి కట్టకూడదు. కేవలం మామిడి ఆకులు మాత్రమే కట్టుకోవాలి. ఎందుకంటే గుమ్మానికి కట్టే వాటిలో ప్రధానంగా మామిడి ఆకులకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు మన పెద్దలు. ఆ తర్వాత శ్రేష్టమైనవి వేపాకులు. ఇవేవి దొరకకపోతే రావి ఆకులు కట్టుకోవచ్చు. కనుక ముక్కోటి ఏకాదశి రోజు అందరి ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు తోరణాన్ని కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది, దరిద్రం అంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కట్టుకొని మంచి శుభ ఫలితాలను పొంది మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించండి. అలాగే ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు ఎర్రటి రంగులో ఉండే చీరను కానీ లేదా ఎల్లో కలర్ కానీ లేదా పింక్ కలర్ ఉండే చీరను కానీ ధరించాలి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులలో ఉండే డ్రెస్సులు వేసుకుంటే చాలా మంచిది. స్త్రీలు ఈరోజు ఈ మూడు రంగులలో ఏదో ఒక రంగులో ఉండే దుస్తులను ధరించి గుడికి వెళ్ళిన, ఇంట్లో పూజ చేసుకున్న ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. భర్తకు చాలా మంచి జరుగుతుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. నూరేళ్ళు సౌభాగ్యంతో ఉంటారు. మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించడం వల్ల వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు ఒకరే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎరుపు రంగు లేదా ఎల్లో కలర్, పింక్ కలర్లో ఉండే దుస్తులను వేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తించుకొని రంగులలో ఉండే దుస్తులను ధరించండి. అలాగే గాజులు ఏ రంగులో ఉండేవి ధరించాలి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ ఈ మూడు రంగులలో ఉండే గాజులను అయినా సరే ధరించవచ్చు. ముక్కోటి ఏకాదశి రోజు ఈ రంగులలో ఉండే గాజులను ధరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలు పోతాయి, సౌభాగ్యం సిద్ధిస్తుంది, ధన సమస్యలు రాకుండా ఉంటాయి, అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఆడవారు మేము చెప్పిన రంగు దుస్తులను ధరించండి. అలాగే మేము చెప్పిన రంగు గాజులను వేసుకోండి. మీకు మీ భర్తకు అంతా మంచే జరుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణుడిని తులసి ఆకులతో లేదా తులసి మాలతో పూజించాలి. మీ పూజ గదిలో లక్ష్మీనారాయణ ఫోటో ముందు తులసి ఆకులను పెట్టాలి. అలా పెట్టడం వల్ల జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను మీరు పూజ చేసే చెట్టు నుండి కొయ్యరాదు. పూజలు చేయని చెట్టు నుండి కోసిన ఆకులతోనే పూజ చేయాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ఈరోజు తులసి ఆకులతో స్వామి వారిని అర్చిస్తే సకల పాపాలు పోతాయి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఈ వస్తువులను బయట షాప్ నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా కానీ తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు తలలో పసుపు రంగు పువ్వులను, అంటే చామంతి పువ్వులు కానీ, పసుపు గులాబీ పువ్వులు కానీ, పసుపు కనకాంబరాలు కానీ, ఇలా ఏదో ఒక పసుపు రంగులో ఉండే పువ్వులను స్త్రీలు తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉండగలుగుతారు. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి మాసంలో మనకు 2 ఏకాదశిలు వస్తాయి. అంటే సంవత్సరానికి 24 ఏకాదశిలు వస్తాయి. అయితే ఈ ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. ఈ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినము. సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారుడైన శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతిపాత్రమైన శుభదినము కూడా ఇదే. ఈరోజు కనుక ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశిలలో ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. మన సాంప్రదాయంలో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసాన్ని పాటిస్తారో వారికి అన్ని బాధలు ఉన్నా, కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది.
ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి రోజంతా లక్ష్మీనారాయణ నామ స్మరణతో గడుపుతారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోయకూడదని శాస్త్రం చెబుతుంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో నీటిని కాకుండా 3 చుక్కల పాలను పోయడం వలన మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి కూడా ఉపవాసాన్ని పాటిస్తుంది. అందుకే లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు మొదట్లో ఈరోజు 3 చుక్కల పాలను పోయాలి. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒకసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదాలి. శంఖం శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణులు ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈరోజు ఒక్కసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే ముక్కోటి ఏకాదశిలోపు శంఖాన్ని కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున ఆ శంఖాన్ని ఒకసారి ఊదండి. మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.